ఆయన కౌన్సిలింగ్ ఇప్పిస్తున్నాం.
పోలీస్ సమస్యల వల్ల కౌన్సిలింగ్ వచ్చిందండి.
మీ చెయ్యి బ్రో, నేను బయట తీసుకుంటున్నాను పిల్లడు. వాళ్ళ పేరెంట్స్ వచ్చా బయట తీసుకున్నా, ఒకసారి చెయ్యి కిందికి రా.
ఇట్లాగే మా ఇంటికి వస్తే మళ్ళీ పారిపోతే మాకు భయంగా ఉందండి.
ఏ బ్రో
ఇప్పుడు
పోలీసులు
కొంచెం లోగో కిందికి వేయండి, కొంచెం లోగో కిందికి వేయండి.
మేము అక్కడ పోలీసు వారి సహకారం కూడా తీసుకుంటున్నామండి. తర్వాత మహిళా శిశు సంక్షేమ శాఖ ఎవరైతే ఉన్నారో వారిని కూడా అప్రోచ్ అవుతున్నాం.
విక్రమ్ ఉన్నాడు, విక్రమ్కి ఫోన్ చేయమనండి, వెహికల్ డ్రైవర్.
అప్రోచ్ అయ్యి అక్కడ కూడా వాళ్ళ ద్వారా కూడా సెక్యూరిటీ తీసుకుంటున్నాము. ఇదే కాకుండా ఆమె మానసిక స్థితి బాగాలేదని చెప్పి మొన్న ట్రీట్మెంట్ అయింది. సో దాన్ని కూడా కంటిన్యూ చేస్తా ఉన్నాం ట్రీట్మెంట్ కూడా.
అయితే ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మీ ఇంటికి ఫస్ట్ అఘోరి మాత రావడం జరిగింది. ఎందుకంటే ఇది ఇప్పటి వరకు మీరు ఎక్కడ అంటే ప్రత్యేకంగా కూర్చొని ఇంటర్వ్యూస్ ఎక్కడ ఇవ్వలేదు.
మా లోగోలు అటు ఇటు జరుగుతున్నాయి, మైనస్ వస్తున్నాయి ముఖం పై.
ఎందుకంటే రుద్రస్వామి గారు ముందు పడ్డారు, తర్వాత ఆజాద్ గారు రావడం వల్ల ఇదంతా జరిగింది. తర్వాత తను వచ్చారు, రాధిక గారు వచ్చారు ఫస్ట్ వైఫ్ అని చెప్పేసి. మీరు ఒక్క ఇంటర్వ్యూ కూడా కూర్చొని ఎవరికి ఇవ్వడం లేదు కాబట్టి ఆ అఘోరి మాత మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఆమెతో బాగానే ఉన్నారు, తినడము తాగడం ఇవన్నీ జరిగినాయని అందరికి తెలిసింది. అంటే ఫస్ట్ మీరే చేసిన తప్పు వల్లనే అఘోరి అంటే అఘోరి మాతకు అంత ఛాన్స్ ఇచ్చారని చెప్పేసి జనాలు మాట్లాడుతున్నారు.
బ్రో నువ్వేంది బ్రో ముందర పెట్టుకుంటున్నావు?
దానికి మీరేం ఆన్సర్ చేస్తారు?
మేము ఎటువంటి తప్పు చేయలేదండి. అఘోరి రూపంలో ఒక మాతలాగా వచ్చి మేము మాత అనుకుని నమ్మి ఆడమనిషి పిల్లని ఏం చేసింది అనుకున్నామండి. ఇంత రాక్షసుడిలాగా ఆడవాళ్ళని హింసిస్తాడని అనుకోలేదండి. రాధిగా మొఖం చూస్తే నాకు ఎంతో జాలిగా ఉందండి. నా పిల్లని అట్లా చేసి మోసం చేసే రాధిగా లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారంటండి. అట్లాంటి వాళ్ళు నా పిల్లల్ని కూడా మోసం చేసేసి నా పిల్లని అమ్మేయాలని చూశాడండి.
అఘోరి వెనకాల ఎవరైనా ఉన్నారని అనుకుంటున్నారా మీరు?
ఖచ్చితంగా అనుకుంటానండి, ఎవరైనా పెద్దల హస్తం ఉందేమో నేను అనుకుంటున్నానండి.
అంటే మీ దగ్గర మీ ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఫోన్లు మాట్లాడము, ఎవరితోనన్నా చెప్పడము, ఇట్లా నేను అఘోరిని తీసుకొస్తున్నా, అమ్మాయిలను ఇట్లా వశపరుస్తున్నాం కదా, ఇలా బలిస్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఒకవేళ రుద్రస్వామి గారు అలాగే ఆజాద్ గారు ఆ అమ్మాయి రాధిక ముందుకు రాకపోతే వర్షిణి అనే అమ్మాయి ఈ రోజు హైదరాబాద్కి వచ్చేదా, లేకపోతే అమ్మాయిని ఎక్కడన్నా నరబలి లాగా ఇస్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు?
వీళ్ళు మన ముందు నిలబడి లోగోలు పెడుతున్నారు, ఏం చెప్పాలి?
ఖచ్చితంగా నరబలి ఇచ్చేసేదండి. రుద్రస్వామి గారు, ఈ రాధికా గారు, మాకు శశిటీవీ భాను గారు, నెంబర్ 1 న్యూస్ వాళ్ళు, ఈ మీడియా వాళ్ళు ఇలా అందరూ ఉండి మాకు సహాయం, ఆజాద్ గారు కూడా సహాయం చేశారండి.
జర కొంచెం పైకి లేదు బ్రో. బ్రో
ఈ శివరుద్ర స్వామి గారి వల్ల మా పిల్ల బయటపడిందండి. ఖచ్చితంగా నరబలి ఇచ్చేసేదండి నా కూతుర్ని.
అన్న కొంచెం దుబ్బకన్నా, ఇక్కడ కెమెరాలు ఉన్నాయి.
నరబలి ఇస్తాకే ఆమె నా పిల్లని తీసుకెళ్ళిందండి.
మ్యారేజ్
వీళ్ళు అమ్ముకుంటాకి.
చెప్పండి అంకుల్, మీరు చెప్పండి.
అన్న అన్న ఒక్క నిమిషం అన్న, అన్న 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 ఒక్క నిమిషం, మైకులు కిందికి వేయరా అన్న మీరు.
పాపని తీసుకురావడం జరిగింది పోలీస్ స్టేషన్ లో పాపని తీసుకురావడం జరిగింది. యూపీలో దొరకబడ్డారు, ఇక్కడైతే ఎక్కడ దొరకలేదు. ఎందుకంటే వాళ్ళు దొరకాలనుకుంటే దాదాపుగా చాలా వరకు ఒక 50-60 సిమ్ములు మార్చారని చెప్పేసి మనకు సమాచారం రావడం జరిగింది. సో అంటే మీ పాప చిన్నప్పటి నుండి మీతో ఎట్లుండేది అంటే తను
గురుగారు ఇటు తిరగండి. అరే ఇక్కడి నుంచి ఏమొస్తుంది గురు ఫ్రేమ్, నా దగ్గర నుంచి పెట్టు. మొత్తం క్రాస్ ఉంది బ్రో. అన్న ఇటు చూడండి అన్న, కెమెరా వైపు చూసి చెప్పండి.
కొంచెం ఆయన కొద్దిగా భయం ఉందండి.
ఇక్కడ సైడ్, ఇటు సైడ్.
ప్రశ్న అడగండి, అడగండి, రావండి, అడగండి.
అయితే
రోజున వాడి చేతిలో అరెస్ట్ అయ్యి వస్తుందంటే దాని కృషి వెనకాల ఆజాద్ గారికి, శివప్రసాద్ గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అన్న నాకు చీకటి పడుతుంది అన్న, నాకు వస్తలేదు ఆడ. మళ్ళీ అందుకే మరి నాకు ఫేస్ అన్నా కనపడాలి కదా.
ఏ రోజుకి ఆ రోజు మాకు ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలం నాకు ఆరోగ్యం బాగోదు.
అరే సీనుగా, నా కొడక, నీకు పోయే కాలం వచ్చిందిరా ముండా కొడక.
నాకు బ్రెయిన్
ఎంత మందిని బాధపట్టావురా నువ్వు?
మాట్లాడు.
జోగిని భ్రమరాంబ గారికి, రామచంద్ర మాధవి గారికి అందరూ కూడా ధన్యవాదాలు.
ఆజాద్ గారు, ఇప్పుడు ఈ కేసుని మనం ఎట్లా చూడొచ్చు? ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉన్నాయి వాళ్ళిద్దరికి?
ఇప్పుడు ఇది ఖచ్చితంగా అండి, ఇది వ్యవస్థీకృత నేరాల కింద వస్తుంది. ఎట్లా ఏంటంటే మొన్నటిదాకా మీకు విషయం చెప్పాలి, ఇది ఎఫ్ఐఆర్ నమోదైంది ఫిబ్రవరిలో మాత్రం నమోదైంది మోకిలా పిఎస్లో. దాని అప్పటి వరకు కూడా ఎలాంటి కదలిక రాలేదు. ఇప్పుడు మీ అందరి సపోర్టు, అలాగే మీ అందరి సహకారము, అలాగే మీరందరూ ఇచ్చిన సపోర్టు, ఇవన్నీ కూడా మేము ఆనరబుల్ మహిళా కమిషన్ వారు ఇచ్చిన సపోర్టు, వీటన్నిటితో కూడా కదలిక వచ్చిందని నేను భావిస్తా ఉన్నాను. ఈ సందర్భంగా పోలీసు వారికి, మహిళా కమిషన్ వారికి, మీ అందరికీ మన కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. సరే, చాలా మంది ఉన్నారు ఇక్కడ, అందరూ తెలిసిన వాళ్ళే. దయచేసి నేను పేర్లు చెప్పలేదని చెప్పి కోపగించుకోమాకండి. రేపు మళ్ళీ అట్లే లేదు, మీ అందరూ కూడా నా సిస్టర్స్, నా కుటుంబ సభ్యులు. సో ఒకటి చెప్తున్నానండి, అన్యాయం కోసం ఆజాద్ ఎప్పుడైనా ఒక్క నిమిషం అక్కడికే వస్తున్నా బ్రదర్, సెక్షన్స్ కూడా చెప్తున్నాను. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు ఫస్ట్ అది చెప్పాలి. తర్వాత ఏంటంటే ఇది ఏంటంటే అన్ని వ్యవస్థీకృత నేరాలు కాబట్టి ఇవన్నీ కూడా అబౌవ్ 7 years నేరాలే. ఎందుకంటే 318 చీటింగ్ కేసు ఏదైతే ఉందో అది 7 years పడతా ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మహిళల కౌన్సిలింగ్ ఇప్పిస్తున్నాను.
పోలీస్ సమస్యల కౌన్సిలింగ్ ఇప్పించండి, సైకాలజిస్ట్ చూపించండి. భయంగా ఉంటుంది, మళ్ళీ మళ్ళీ పారిపోద్దని మాకు భయంగా ఉందండి.
ఇప్పుడు మేము అక్కడ పోలీసు వారి సహకారం కూడా
పోలీసుల
కొంచెం లోగో కిందికి వేయండి,
తీసుకుంటున్నామండి. తర్వాత మహిళా శిశు సంక్షేమ శాఖ ఎవరైతే ఉన్నారో వారిని కూడా అప్రోచ్ అవుతున్నాం. అప్రోచ్ అయ్యి అక్కడ కూడా వాళ్ళ ద్వారా కూడా సెక్యూరిటీ తీసుకుంటున్నాము. ఇదే కాకుండా ఆమె మానసిక స్థితి బాగాలేదని చెప్పి మొన్నదా ట్రీట్మెంట్ అయింది. సో దాన్ని కూడా కంటిన్యూ చేస్తా ఉన్నాం ట్రీట్మెంట్.
అయితే ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మీ ఇంటికి ఫస్ట్ అఘోరి మాత రావడం జరిగింది. ఎందుకంటే ఇది ఇప్పటి వరకు మీరు ఎక్కడ అంటే ప్రత్యేకంగా కూర్చొని ఇంటర్వ్యూస్ ఎక్కడ ఇవ్వలేదు. ఎందుకంటే రుద్రస్వామి గారు ముందు పడ్డారు, తర్వాత ఆజాద్ గారు రావడం వల్ల ఇదంతా జరిగింది. తర్వాత తను వచ్చారు, రాధిక గారు వచ్చారు ఫస్ట్ వైఫ్ అని చెప్పేసి. మీరు ఒక్క ఇంటర్వ్యూ కూడా కూర్చొని ఎవరికి ఇవ్వడం లేదు కాబట్టి ఆ అఘోరి మాత మీ ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఆమెతో బాగానే ఉన్నారు, తినడము తాగడం ఇవన్నీ జరిగినాయని అందరికి తెలిసింది. అంటే ఫస్ట్ మీరు చేసిన తప్పు వల్లనే అఘోరి అంటే అఘోరి మాతకు అంత ఛాన్స్ ఇచ్చారని చెప్పేసి జనాలు మాట్లాడుతున్నారు. దానికి మీరేం ఆన్సర్ చేస్తారు?
మేము ఎటువంటి తప్పు చేయలేదండి. అఘోరి రూపంలో ఒక మాతలాగా వచ్చి మేము మాత అనుకుని నమ్మి ఆడ మనిషి పిల్లని ఏం చేసింది అనుకున్నామండి. ఇంత రాక్షసుల్లాగా ఆడవాళ్ళని హింసిస్తాయని అనుకోలేదండి. రాధిగా ముఖం చూస్తే నాకు ఎంతో జాలిగా ఉందండి. నా పిల్లని అట్లా చేసి మోసం చేసే రాధిగా లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారంటండి. అట్లాంటి వాళ్ళు నా పిల్లల్ని కూడా మోసం చేసేసి నా పిల్లని అమ్మేయాలని చూసాడండి.
అఘోరి వెనకాల ఎవరైనా ఉన్నారని అనుకుంటున్నారా మీరు?
ఖచ్చితంగా అనుకుంటానండి. ఎవరైనా పెద్దల హస్తం ఉందేమో నేను అనుకుంటున్నానండి.
అంటే మీ దగ్గర మీ ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఫోన్లు మాట్లాడము, ఎవరితోనన్నా చెప్పడము, ఇట్లా నేను అఘోరిని తీసుకొస్తున్నా, అమ్మాయిలని ఇట్లా వశపరుస్తున్నాం కదా, ఎలాగో బలిస్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఒకవేళ రుద్రస్వామి గారు అలాగే ఆజాద్ గారు ఆ అమ్మాయి రాధిక ముందుకు రాకపోతే వర్షిణి అనే అమ్మాయి ఈ రోజు హైదరాబాద్కి వచ్చేదా, లేకపోతే అమ్మాయిని ఎక్కడన్నా నరబలిలాగా ఇస్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు?
ఖచ్చితంగా నరబలి ఇచ్చేసేదండి. రుద్రస్వామి గారు, ఈ రాధికా గారు, మాకు శశిటీవీ భాను గారు, మాకు నెంబర్ 1 న్యూస్ వాళ్ళు, ఈ మీడియా వాళ్ళు అందరూ ఉండి మాకు సహాయం, ఆజాద్ గారు కానీ సహాయం చేశారండి. ఈ శివరుద్ర స్వామి గారి వల్ల మా పిల్ల బయటపడిందండి. ఖచ్చితంగా నరబలి ఇచ్చేసేదండి నా కూతుర్ని. నరబలి
ఆయన సర్టిఫికేట్ మ్యారేజ్ చెల్లకు ఎలా చెల్లికి మ్యారేజ్ దానికి మనం బెదిరించారు.
ఇస్తాకే ఆవా నా పిల్లని తీసుకెళ్ళిందండి. వీళ్ళు అమ్ముకుంటాకి.
చెప్పండి అంకుల్, ఏం
అన్నా అన్న ఒక్క నిమిషం అన్నా అన్న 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 ఒక్క నిమిషం, మైకులు కిందికి చేయరా అన్నా మీరు.
పాపని తీసుకురావడం జరిగింది. పోలీస్ స్టేషన్ లో పాపని తీసుకురావడం జరిగింది. యూట్యూబ్ లో దొరకబడ్డారు. ఇక్కడైతే ఎక్కడ దొరకలేదు. ఎందుకంటే వాళ్ళు దొరకాలనుకుంటే దాదాపుగా చాలా వరకు ఒక 50-60 సిమ్ములు మార్చారని చెప్పేసి మనకు సమాచారం రావడం జరిగింది. సో అంటే మీ పాప చిన్నప్పటి నుండి మీతో ఎట్లుండేది అంటే తను
అరే ఇక్కడి నుంచి ఏమొస్తుంది గురు ఫ్రేమ్, నా దగ్గర నుంచి పెట్టు, మొత్తం క్రాస్ ఉంది గురు.
చాలా అన్యోన్యంగా ఉండేవాడు, చాలా అన్యోన్యంగా ఉండేది. మామూలు ఎడ్యుకేషన్ కూడా మామూలుగా ర్యాంక్ చేసిన బాగుండేది,
అన్న ఇటు చూడండి అన్న, కెమెరా వైపు చూసి చెప్పండి.
కొంచెం ఆయన కొద్దిగా భయం ఉందండి.
ఇక్కడ సైడ్ ఇటు సైడ్.
మీరు ప్రశ్నలు అడగండి, అడగండి, రావండి.
ర్యాంక్ చేసి బాగుండేది. అయితే ఈ రోజున వాడి పేరు గారు అరెస్ట్ అయ్యి నా బిడ్డ వస్తుందంటే దాన్ని కృషి వెనకాల మా ఆజాద్ గారికి, శివప్రసాద్ గారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అన్న నాకు చీకటి పడుతుంది అన్న, నాకు వస్తలేదు ఆడ. మళ్ళీ అందుకే మరి నాకు ఫేస్ అన్నా కనపడాలి కదా.
ఏ రోజుకి ఆ రోజు మాకు ప్రతిరోజు కూడా ఉదయం సాయంకాలం నాకు ఆరోగ్యం బాగోదు.
అరే సీనుగా, నా కొడక, నీకు పోయే కాలం వచ్చిందిరా ముండా కొడక.
నాకు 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 మెయిన్
ఎంత మందిని బాధపట్టావురా నువ్వు?
జోగిని భ్రమరాంబ గారికి, రామచంద్ర మాధవి గారికి అందరికి కూడా ధన్యవాదాలు.
ఆజాద్ గారు, ఇప్పుడు ఈ కేసుని మనం ఎట్లా చూడొచ్చు? ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉన్నాయి వాళ్ళిద్దరికి?
ఇప్పుడు ఖచ్చితంగా అండి, ఇది వ్యవస్థీకృత నేరాల కింద వస్తుంది. ఎనభై ఏళ్ళ మొన్నటిదాకా మీకు విషయం చెప్పాలి, ఇది ఎఫ్ఐఆర్ నమోదైంది ఫిబ్రవరిలో మాత్రం నమోదైంది మోకిలా పిఎస్ లో. దాని అప్పుడు వరకు కూడా ఎలాంటి కదలిక రాలేదు. ఇప్పుడు మీ అందరి సపోర్టు, అలాగే మీ అందరి సహకారము, అలాగే మీరందరూ ఇచ్చిన సపోర్టు, ఇవన్నీ కూడా మేము ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ వారు ఇచ్చిన సపోర్టు, వీటన్నిటితో కూడా కదలిక వచ్చిందని నేను భావిస్తా ఉన్నాను. ఈ సందర్భంగా పోలీసు వారికి, మహిళా కమిషన్ వారికి, మీ అందరికీ అందరికీ మన కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. సరే, చాలా మంది ఉన్నారు ఇక్కడ, అందరూ తెలిసిన వాళ్ళే. దయచేసి నేను పేర్లు చెప్పలేదని చెప్పి కోపగించుకోమాకండి. రేపు మళ్ళీ అట్లే లేదు, మీ అందరూ కూడా నా సిస్టర్స్, నా కుటుంబ సభ్యులు. సో ఒకటి చెప్తున్నానండి, అన్యాయం కోసం ఆజాద్ ఎప్పుడైనా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అక్కడికే వస్తున్నా బ్రదర్, సెక్షన్స్ కూడా చెప్తున్నాను. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు ఫస్ట్ అది చెప్పాలి. తర్వాత ఏంటంటే ఇది ఏంటంటే అన్ని వ్యవస్థీకృత నేరాలు కాబట్టి ఇవన్నీ కూడా అబౌవ్ 7 years నేరాలే. ఎందుకంటే 318 చీటింగ్ కేసు ఏదైతే ఉందో అది 7 years పడతా ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మహిళల